పోలవరాన్ని ఏం చేశారో మీరు చూశారు, ఎప్పుడో పూర్తి అయిపోయి ఉండాలి.
ये यूटर्न बाबू के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम।
డయాఫ్రమ్ వాల్ మీరు చూస్తే అది ఈరోజు మొత్తం మునిగిపోయి కొట్టుకొని పోయి ఇప్పుడు 990 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం అదనంగా.
చూడరా, కన్న తండ్రి కన్నా ఎక్కువ బాధపడుతున్నాడు.
గుద్దినోడు వాడే అన్నా.
ఇది స్పిల్వే. chandrababu Naidu ఏం చేసినాడు? ఈ స్పిల్వే పనులు పూర్తి చేయలే, ఫౌండేషన్ లెవెల్లోనే ఆపేసినాడు. రెండో వైపున కాఫర్ డ్యామ్ కట్టడం మొదలు పెట్టాడు. నీళ్లు ఎక్కడికి పోతాయి? స్పిల్వే పనులు పూర్తి కాలా, నీళ్లు డైవర్ట్ చేయలేవు నువ్వు. సో నీళ్లు ఎక్కడికి పోతాయి, ఎలా పోతాయి అనే దానికి సమాధానం లేదు కాబట్టి ఏం చేసావు? కాఫర్ డ్యామ్ లో గ్యాప్లు విడిచిపెట్టేసినావు. 2400 మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాపుల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది. పైన వచ్చేది కాఫర్ డ్యామ్, కింద వచ్చేది డయాఫ్రమ్ వాల్ ఫౌండేషన్. ఫౌండేషన్ మొత్తం ఎగిరిపోయినాయి. అసలు ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా కానీ ఇటు చేస్తాడా?